చూడండి ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర మేము కూరగాయలు పండించుకొని తింటున్నాము, ఆర్గానిక్స్. చూడండి, ఇక్కడ వంకాయలు, పూల చెట్లు చూడండి, పూలు కాసినాయి, మల్లెపూలు చూడండి, మల్లెపూలు పూసినాయి. మల్లెపూలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసాము. ఒకసారి మా తోట చూడండి ఎలా ఉందో చూడండి. వంకాయలు, వంకాయల సీజన్ అయిపోవచ్చింది, కొన్ని ఉన్నాయి వంకాయలు. అయ్యో కొన్ని ఉన్నాయి వంకాయలు చూడండి. పచ్చిమిరపకాయలు, కందికాయలు మళ్ళీ పూతకు వస్తున్నాయి కందికాయలు చూడండి. ఇది మునగాకు చెట్లు, మునగాకు మునగాకు కూర చాలా బాగుంటుంది, ఏమైనా చేసుకోవచ్చు చూడండి. పండు మిరపకాయలు, పండు మిరపకాయలు, మామిడి చెట్లు అన్నీ ఉన్నాయి చూడండి. చాలా బాగున్నాయి కదా. మా ఇంటి దగ్గర ఉన్న పప్పిగాడు చూడండి, తోటలోకి వచ్చి గడ్డి తింటున్నాడు చూడండి. చూడండి తోట ఎంత బాగా వేసాము, అన్నీ ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి. మామిడికాయ కాసినదండి ఒకటి, కోసినాము ఇక్కడ చూడండి. ఇక్కడ దగ్గర పక్కనే రైల్వే ట్రాక్ ఉంది, ట్రైన్ వెళ్తా ఉంది చూడండి. తోటలోంచి చూస్తే ట్రైన్ వెళ్తూ ఉంటుంది చూడండి. గోంగూర తెంపుతున్నాను చూడండి, గోంగూర చేద్దామని. గోంగూర మా పక్కింటి అక్క చూడండి మా పప్పిగాడు గోంగూర తెంపుతున్నాను. గోంగూర చాలా బాగుంటుంది. చికెన్ గోంగూర చేసుకోవచ్చు. ఇలా మనం పండించిన గోంగూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మందులు వేయకోకుండా పండించినవి కదా, చాలా బాగుంటుంది. చూడండి, మా ఇంటి దగ్గర వేసిన కూరగాయల తోట. గోంగూర వెతికాను కదా, గోంగూర చేద్దామని కోసాను. చూడండి, గోంగూర చాలా బాగుంది కదా, ఫ్రెష్గా ఉంది. అప్పుడప్పుడు తెంపుకొని కూర చేసుకోవచ్చు గోంగూర.